అపోస్తులుడైన పౌలు రోమా చెర నుండి ఎఫెసీయులకు పత్రిక రాశాడు. ఆయన మొత్తం నాలుగు పత్రికలు. అయితే ఎఫెసీయులకు రాసినటువంటి ఈ పత్రికని తుకీకు ద్వారా పంపాడు. ఆరో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మనకు ఆ సంగతి మనం చూస్తాం. అయితే ఎఫెసీలో సంఘం పన్నెండు మంది పురుషులతో ప్రారంభమైంది. పౌలు అకయ ప్రాంతం నుంచి ఇదిగో దాన్ని విడిచిపెట్టి ఎఫెసుకు వచ్చాడు. అక్కడ పురుషులు ఉన్నారు. విశ్వసించినటువంటి శిష్యులలో వాళ్ళని ప్రశ్నించాడు. ఎవరు ప్రశ్నించాడు? ఇదిగో మీరు పరిశుద్ధాత్మను పొందారా? అసలు పరిశుద్ధాత్మ ఉన్నాడని సంగతే మాకు తెలియదు అన్నారు. మరి అయితే దేన్ని బట్టి మీరు బాప్తిసం పొందారు? కాబట్టి అలాంటి వారికి చక్కగా వివరంగా ఆయన సంకల్పం చెప్పిన తర్వాత వారు బాప్తిసం పొందారు. బాప్తిసం పొందిన వారు పన్నెండు మంది పురుషులు. ఒక మూడు నెలలు అదే ప్రాంతంలో ఉన్నాడు, తిరిగాడు. తర్వాత తురన్ను అను ఒకని పాఠశాలను తీసుకున్నాడు. ఇంచుమించు అక్కడ రెండు సంవత్సరాలు ఆ పాఠశాలలో ఉన్నాడు. అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయంలో ఈ వృత్తాంతం అంతా మనకు కనబడుతుంది. ఏ ఆటంకం లేకుండా వచ్చేటువంటి ప్రతి వానికి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూనే ఉన్నాడు. అయితే అక్కడ ఉన్నటువంటి గ్రీసు దేశస్తులు కానీ, యూదులు కానీ, ఆసియాలో కాపురం ఉన్న వారందరూ ప్రభువాక్యం విన్నారు. అనేకమైనటువంటి సూచక్రియలు, మహత్కార్యాలు అక్కడ జరగబడ్డాయి. అనేకులు మార్పు పొందారు. ఎంత ప్రభావంతో ఇక్కడ సంఘం ఏర్పడింది అని అంటే అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనకి ఇలా వ్రాయబడి. అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి అన్నమాట. వాటి వెల చూస్తే ఆ పుస్తకాలు కాల్చేసిన వాటి వెల లెక్క చూడగా వాటి వెల యాభై వేల వెండి రూకలాయన. ఇంత ప్రభావముతో ప్రభువాక్యం ప్రబలమై వ్యాపించుండెను. ఇలాగా ఇక్కడ స్థానిక సంఘం ఏర్పడింది. స్థానిక సంఘం ఏర్పడిన తర్వాత ఇప్పుడు అపోస్తులుడైన పౌలు అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత పరిణామాల్లో ఆయన రోమా వరకు చెరలోకి వెళ్ళిపోయాడు, జైలుకి. అయితే అది కంప్లీట్ జైలు జీవితం కాదు, కానీ హౌస్ అరెస్ట్. ఇంట్లోనే బందీగా ఉండాలి, చుట్టూనేమో పోలీసులు ఉంటారు, వచ్చే విజిటర్స్ రావడానికి ఆటంకం లేదు, వాళ్ళతో మాట్లాడవచ్చు. అయితే అలాంటి పరిస్థితుల్లో పౌలు మళ్ళీ ఎఫెసీయులకి పత్రిక రాశాడు.
కాబట్టి ఇందులో ఇదిగో దేవుని యొక్క సంకల్పం. ఆ సంకల్పంలో భాగంగా దేవుడు దేవునికి దూరమైనటువంటి తన ప్రజానికానికి ఆయన చేసినటువంటి ఏర్పాట్లు మొదటి పార్ట్. అంటే పాపి అయినటువంటి మానవుని కొరకు దేవుడు చేసినటువంటి ఏర్పాట్లు మొదటి పార్ట్, ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్లో క్రైస్తవ జీవితం, ఇది సెకండ్ పార్ట్. కాబట్టి ఆరు అధ్యాయాల్లో మొదటి మూడు, తర్వాత మూడు అని ఎడగొట్టుకుంటాం మనం. మొదటి మూడు అధ్యాయాల్లో దేవుని యొక్క ఏర్పాటు ఏంటి? దేవుని యొక్క ఏర్పాటు అంటే ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము, ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటే పది. ఈ సంకల్పమును బట్టి, ఇదిగో దేవుని యొక్క సంకల్పం, అనాదిలో దేవుడు మానవాళి కొరకు సిద్ధం చేసిన ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని, పరలోకంలో భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను. పరలోకంలో ఉన్న వాటిని భూమి మీద ఉన్న వాటిని ఏకంగా సమకూర్చాలి, ఇది సంకల్పం. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయంలో మనం చూసినప్పుడు, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో ఇదిగో అక్కడ పద్నాలుగో వచనంలో మనకి ఇలా రాయబడింది. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని. కాబట్టి పరలోకంలో అలాగే భూమి మీద, పరలోకంలో ఉన్న వాటిని భూమి మీద ఉన్న వాటిని ఏకంగా సమకూర్చాలనేది దేవుని యొక్క ఆలోచన. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు ఒక సాటి ఒక శరీరమందలి సాటి అవయవములు వాగ్దానములో పాలువారినై ఉన్నారనున్నది. కాబట్టి ఆయన పరలోకంలో ఉన్న వాటిని భూమి మీద ఉన్న వాటిని క్రీస్తునందు ఏకంగా సమకూర్చాలి. పరలోకంలో దేవుడు ఉన్నాడు, పరలోకంలో ప్రభు అయిన యేసు ఉన్నాడు, పరలోకంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. కాబట్టి భూమి మీద దేవుని యొక్క పోలికలు సృజించబడిన నరులు ఉన్నారు. వీరు పాపం చేసి దేవునికి దూరం అయ్యారు. ఇప్పుడు పరలోకంలో ఉన్న వాటిని భూమి మీద ఉన్న వాటిని ఏకంగా క్రీస్తునందు సమకూర్చాలి. అది సంఘం. సంఘం అంటే అప్పుడు పరలోకపు వాతావరణాన్ని భూమి మీద ఉండేటువంటి పతనమైనటువంటి మానవుణ్ణి ఏకం చేయడానికి దేవుడు చేసినటువంటి ఏర్పాట్లు. ఏర్పాట్లో భాగంగా ఇప్పుడు చచ్చిన మనుషులు భూమి మీద మృతి పొందారు అపరాధాలు పాపాల చేత.
దేవునికి దూరం అయ్యారు, ఆయన ఉగ్రత కింద ఉన్నారు, తమ శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని బ్రతికించాలి. చచ్చిన వాడిని బ్రతికించడం మొదటి పని. చచ్చిన వాడిని బ్రతికించాలంటే ఇది ఎలా సాధ్యమది? కాబట్టి దేవుని కుమారుడైన క్రీస్తు ఈ లోకానికి రావాలా? ఆయన కుమారుని శబ్దం వింటే తప్ప చచ్చిన వాళ్ళు బ్రతకరు. ఇదిగో యోహాను సువార్తలో మనకి ఇలా రాయబడింది. యోహాను సువార్తలో మనం చూసినప్పుడు ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, యోహాను సువార్త ఐదు ఇరవై ఐదులో మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది. అది మృతులు దేవుని కుమారుని శబ్దం వినాలంట. చచ్చినోళ్ళు ఆయన శబ్దాన్ని వినాలి. అంటే చనిపోయిన వారు, ఆత్మీయంగా మృతి పొందినటువంటి వారు, అపరాధముల చేత పాపముల చేత చచ్చినటువంటి వారు ఇప్పుడు సువార్తను వినాలి. మృతులు దేవుని కుమారుని శబ్దము విని గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దాని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వినేవాడు జీవింతాడో అంటే చనిపోయినా కానీ సువార్తను వినేవాడు, చనిపోవడం అంటే ఇక్కడ ఏంటి? దేహాన్ని విడిచిపెట్టడం కాదు, లోకాన్ని విడిచిపెట్టడం కాదు. వారి అపరాధముల వలన పాపముల వలన చనిపోవడం. అలాంటి వారు మళ్ళీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మాటలు వింటే, ఆయన స్వరాన్ని వింటే తిరిగి లేచే అవకాశం ఉంది. కాబట్టి యేసు ప్రభు ఏమంటారు? ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాల్లో, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిత్తును. కాబట్టి ఎవరైతే నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్నట్లుగా, ఇప్పుడు ఎవరైతే మృతులు, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనంలో అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారు. కాబట్టి అపరాధములు పాపములు మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అపవాదిని, అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకున్నారు. కాబట్టి ఏమయ్యారు? దేవునికి దూరం అయ్యారు. దానివల్ల ఏం జరిగింది? శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకున్నారు. దానివల్ల ఏం జరిగింది? స్వభావం సిద్ధముగా దేవుని యొక్క ఉగ్రత కిందకు వచ్చేసారు మనుషులు. ఇప్పుడు అంటే టోటల్గా ఏం జరిగింది? చచ్చారు. కానీ బ్రతికే ఉన్నారు, కానీ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, చదువుకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, పిల్లల్ని కంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళకి ఇవ్వబడుతున్నారు, భూమి మీద అన్ని పనులు చేస్తున్నారు. కానీ దేవునితో సంబంధాలు తెగిపోయాయి. ఆత్మ సంబంధమైన మరణము అంటుంది దీన్ని మనం.
కాబట్టి వీళ్ళు చచ్చారు. ఇప్పుడు చచ్చిన వారు మళ్ళీ ఇప్పుడు బ్రతకాలంటే ఏం జరగాలి? ఇప్పుడు దేవుని కుమారుని శబ్దాన్ని వినాలి. అంటే ఏం వినాలి ఇప్పుడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇదిగో పదమూడవ వచనం పద్నాలుగో వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. ఎఫెసీ ఒకటి పదమూడులో మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తని విని, ఇది ఆయన కుమారుని గూర్చిన శబ్దం వినడం అంటే, మీరు సత్యవాక్యమును అనగా రక్షణ సువార్తను విని, అప్పుడు వినుట వలన మీలో విశ్వాసం కలుగుతుంది. కానీ మీరు చచ్చిన స్థితిలో ఉన్నారు. ఈ విశ్వాసం మిమ్మల్ని ఏం చేస్తుంది అంటే విన్నదాన్ని బట్టి మిమ్మల్ని రక్షించదు. అంటే ఇప్పుడు చచ్చిన వారు ఏమవుతారు? మరలా బ్రతికే అవకాశం ఉంది. రెండో అధ్యాయము నాలుగైదు వచనాల్లో అదే చెప్పాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము నాలుగైదు వచనాల్లో, అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి, ఏటి నువ్వు పాపంలో ఉన్నా కానీ ఆయన కరుణ నీ మీద ఉంది, ఆయన ప్రేమ నీ మీద ఉంది. కాబట్టి కరుణాసంపన్నుడై ఉండి మీరు మీ అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము ఆయన క్రీస్తు ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎప్పుడు బ్రతుకుతారు మనుషులు? దేవుని కుమారుని గూర్చిన సువార్తను విన్నప్పుడు, సత్యవాక్యమును అనగా రక్షణ సువార్తను విన్నప్పుడు. అది వినకుండా రక్షణ లేదు, అది వినకుండా మళ్ళీ తిరిగి బ్రతికే అవకాశం లేదు. ఏదో కబుర్లు వినేసి, ఏదో కథలు వినేసి, కల్పిత వాక్యాలు వినేసి అబద్ధాన్ని వినడం వలన రక్షణ రాదు. వినాలి, దేవుని యొక్క సందేశాన్ని వినాలి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉపదేశాన్ని వినాలి, అపోస్తుల బోధన మాత్రమే వినాలి, సత్యాన్ని మాత్రమే వినాలి. అందుకని మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని, అది సత్యవాక్యమును అనగా రక్షణ సువార్తను విని ఏమయ్యారో వాగ్దానం చేయబడిన ఆత్మ చేత వారు ముద్రింపబడ్డారు. కాబట్టి ఇప్పుడు పాపి అయినటువంటి మానవుడి విషయంలో దేవుని యొక్క ప్రణాళిక, నువ్వు పాపిగా ఉన్నావా అదే స్థితిలో ఉండి చచ్చిపోవడం ఆయనకి ఇష్టం లేదు. పాపి తన మార్గాన్ని విడిచిపెట్టి మారు మనసు పొందాలి. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిది అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చూసినప్పుడు, దుష్టులు మరణమునందుని చేత నాకు ఏమాత్రమైనా సంతోషము కలుగునా అంటే పాపి పాపిగా ఉండి మరణించడానికి ఇష్టపడతలేదైనా. ఒక దుష్టుడు, ఒక దుర్మార్గుడు, ఒక పాపి, ఒక అపరాధి చచ్చిన స్థితిలో ఉన్నవాడు అదే స్థితిలో ఉండి దేహాన్ని విడిచిపెట్టడం దేవుడు ఇష్టపడతలేదు.
పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం పదకొండో వచనంలో, కొందరు ఆలస్యమనించుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు అని. కాబట్టి దీర్ఘశాంతుడైనటువంటి దేవుడు ఎవడును నశింపవలనని ఇచ్చేంపక నాశనం అవ్వాలని కోరుకోవటం లేదు. అంటే పాపి విషయంలో దేవుని యొక్క ప్రణాళిక ఏంటి? పాపి మళ్ళీ తిరిగి బ్రతకాలి. తిరిగి బ్రతకాలంటే తన కుమారుడైన క్రీస్తు లోకానికి రావాలి. క్రీస్తు లోకానికి వస్తే ఆయన మాటలు చచ్చినవాడు వినాలి. ఆయన మాటలు వినడం అంటే అప్పుడు ఆయన మాట్లాడాడు, ఆ ఉపదేశాన్ని అపోస్తులకు అప్పగించాడు. ఇదిగో ఆ సువార్తనే, సత్యవాక్యంలో రక్షణ సువార్తని ఈరోజు ఎవరైతే వింటే వాళ్ళు కొర్నేలి విన్నాడు. ఇదిగో నీవును నీ ఇంటి వారిని ఏ మాటల వల్ల రక్షణ పొందుదురో ఆ మాటల పేతురు మీతో మాట్లాడతాడు. అంటే రక్షణ అనేది ఇదిగో దేవుని కుమారుని యొక్క శబ్దాన్ని విన్నప్పుడు మాత్రమే రక్షణ చచ్చిన వారు. కాబట్టి ఇప్పుడు ఎఫెసీ పత్రికలో మృతి పొందినటువంటి మానవాళి విషయంలో దేవుని యొక్క ప్రణాళిక, చచ్చిన వారు తిరిగి బ్రతక. కాబట్టి ఇప్పుడు బ్రతిక బ్రతికినటువంటి వారికి పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం క్రీస్తునందు అనుగ్రహించు. బ్రతికిన వారికి స్పిరిచువల్ బ్లెస్సింగ్స్, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అన్నాడు. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం క్రీస్తునందు ఎవరైతే బ్రతుకుతున్నారో వాళ్ళకే. కాబట్టి ఇప్పుడు బ్రతకాలంటే ఏం జరిగింది? చచ్చినవాడు సత్యవాక్యాన్ని వినాలి, విన్నటువంటి వాడు రక్షణ సంకల్పాన్ని, రక్షణ సువార్తను విశ్వసించాలి. కాబట్టి ఇప్పుడు అతడు బాప్తిసం పొందుతున్నాడు, అప్పుడు బ్రతికింపబడుతున్నాడు. దేవుడు అతన్ని కుమారుడిగా స్వీకరిస్తున్నాడు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. పాపముల నుండి విమోచిస్తున్నాడు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. తను చేసినటువంటి అపరాధాలకి క్షమాపణ అనుగ్రహిస్తున్నాడు, పాపాల క్షమాపణ, పాప క్షమాపణ, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. రక్షిస్తున్నాడు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. తన ఆత్మ చేత ముద్రిస్తున్నాడు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. కాబట్టి పరలోకములో భూమి మీద ఉన్న వాటి ఏకంగా సమకూర్చినటువంటి ఆ సంఘములో ఆయన సంఘంలోనికి ప్రవేశించేటట్లుగా సభ్యత్వాన్ని, అంటే రక్షించబడినటువంటి వారిని ఊరికి నేను గాలికి వదిలేయకుండా రక్షించబడిన వారందరినీ ఒక గుంపుగా చేస్తున్నాడు. దాన్ని సంఘం అన్నాం. ఆ సంఘం ఎంత ఉన్నతమైందో ఒకటో అధ్యాయంలో ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము ఇదిగో ఇరవై వచనం నుండి ఇరవై మూడు వరకు ఈ ప్రకారంగా చెప్పడం జరిగింది. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమందు మాత్రమే గాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమును కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా దేవుడు యేసును నియమించాడు. ఆ సంఘము ప్రభు యొక్క శరీరం సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత అయి ఉన్నది. కాబట్టి సంఘానికి ఆయన ఎంతటి విలువ ఇచ్చాడు. కుమారుడైన క్రీస్తు ప్రభును మృతుల్లో నుండి లేపిన దేవుడు ఆయనతో పాటు పాప పాపములో ఉన్నటువంటి వారిని కూడా బ్రతికించి క్రీస్తుతో కూడా లేపి పరలోకమునందు దేవుని కుడిపార్శ్వమును క్రీస్తు ప్రభు కూర్చుండి పెట్టుకుని ఆ ప్రభుతో పాటు రక్షించబడినటువంటి మనల్ని పరలోకంలో కూర్చుండి పెడతాడు. రెండో అధ్యాయము ఏడవ వచనంలో మనకి ఈ ప్రకారంగా రాయబడింది. ఎఫెసీ రెండు ఏడు, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమునందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. అది నువ్వెక్కడా, నీ బతుకెక్కడా, నీ జీవితం ఎక్కడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? పాపిగా ఉన్నావు, దూరస్తుడిగా ఉన్నావు, ఇదిగో అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నావు. కాబట్టి దేవునికి దేవుని యొక్క ఉగ్రత కింద ఉన్నావు. కానీ ఇప్పుడు బ్రతికించి పరలోకమునందు క్రీస్తు క్రీస్తు ప్రభుతో పాటు కూర్చుండబెట్టు. గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం. కాబట్టి దేవుడు సంఘాన్ని అంత ఉన్నతంగా రెండో అధ్యాయము రెండో అధ్యాయంలో మనం చూసినప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాల్లో సంఘానికి ఆయన ఇచ్చిన ఉన్నతమైన స్థానం. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులను అయి ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులు దేవుని ఇంటి వారై ఉన్నారు. క్రీస్తేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ఇదిగో ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయం ఒకటి వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమయ్యుండుటకు కట్టబడుచున్నారు. కాబట్టి మొదటి అధ్యాయంలో సంఘం యొక్క ఉన్నతమైన స్థితిని చెప్పాడు. రెండో అధ్యాయంలో కూడా ఇదిగో పరలోకంలో కూర్చుని కూర్చున్నటువంటి వారి సంఘం అన్నాడు. అంత మాత్రమే కాదు, రెండో అధ్యాయం చివరికి వచ్చేటప్పటికి ఇదిగో ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయము. అలాగే మీరు పరిశుద్ధులతో ఏకపట్టణస్థులు దేవుని ఇంటి వారు. సంఘం యొక్క ఔన్నత్యాన్ని చెప్పాడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల్లో సంఘం ఒకటే. సంఘాన్ని నీకు అందుబాటులో ఉంచాడు. సంఘంలో క్రీస్తు పాలన నీకు అందుబాటులో ఉంచాడు. క్రీస్తేసే ముఖ్యమైన మూలరాయి, క్రీస్తేసే సంఘానికి శిరస్సు. కాబట్టి అపోస్తులు ప్రవక్తలు పునాది అయితే సజీవమైన రాళ్ల వలె కట్టబడుతూ ఉన్నది సంఘం, దేవుని యొక్క ఇల్లు, క్రీస్తు ప్రభు యొక్క శరీరము, పరిశుద్ధమైనటువంటి దేవాలయము. మూడు మాటలు. ఒకటి దేవుని యొక్క ఇల్లు, రెండు క్రీస్తు ప్రభు యొక్క శరీరము, మూడోది పరిశుద్ధమైనటువంటి దేవాలయము. సంఘం అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదంలో ఇదిగో సంఘము యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని గూర్చి ఆయన ప్రస్తావించడం జరిగింది. కాబట్టి మూడో అధ్యాయంలో కూడా సంఘాన్ని గురించి మాట్లాడుతూ ఎనిమిది నుంచి పదకొండు వచనాల్లో, ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వచనాలు, దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానం ఇప్పుడు తెలియబడవలని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్ని జనుల్లో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఇది కృప అనుగ్రహించబడింది. సంఘం ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానం ప్రకటింపబడాలి. పరలోకంలోని ప్రధాన అధికారులకు కూడా సంఘం ద్వారా దేవుని యొక్క జ్ఞానము తెలియపరచబడాలి. సంఘానికి ఇవ్వబడిన ఔన్నత్యం. అలాగే మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో, మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చే శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక. అది సంఘానికి ఎంత ఉన్నతమైన స్థితి ఇచ్చాడు, సంఘం యొక్క ఔన్నత్యం ఎంత గొప్పది చూడు. క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములకు సదాకాలము దేవునికి మహిమ రావాలి. అది సంఘం. అలాంటి మహిమ కలిగినటువంటి సంఘంలో పాపులైనటువంటి మానవుల్ని పవిత్రపరిచి, కడిగి, పరిశుద్ధపరిచి, నీతిమంతులుగా తీర్చి, సంఘంలో చేర్చి, పాపక్షమాపణ అనుగ్రహించి, రక్షణ భాగ్యాన్ని ఇచ్చి, పరిశుద్ధులు, నిర్దోషులు, నిష్కళంకులైనటువంటి అనిందులైన కుమారులుగా తీర్చిదిద్ది, దేవుడు తన కుమారులుగా అడాప్ట్ చేసుకుని ఎన్ని ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి క్రీస్తునందు.
కాబట్టి ఇప్పుడు మొదటి మూడో అధ్యాయంలో మనం ఏం చూసాం? పాపి అయినటువంటి మానవుడి విషయంలో దేవుని యొక్క ప్రణాళిక. ఎక్కడున్న వాడిని ఎక్కడ తీసుకొచ్చాడు? పాపిగా చచ్చిన స్థితిలో ఉన్నటువంటి వాడిని బ్రతికించి పరలోకంలో ఆయన పక్కన కూర్చుని పెట్టుకునేంత పరిస్థితి. అది మొదటి మూడో అధ్యాయంలో ఉన్నటువంటి సంగతే. కాబట్టి ఆ తర్వాత మూడో అధ్యాయంలో దేవుడు చేసినటువంటి ఏర్పాట్లు దేవుడు చేస్తే, ఇప్పుడు దాన్ని మెయింటెనెన్స్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత అదిగో పిలువబడి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందినటువంటి వారిది. అది ఒకటి దేవుడు చేసిన ఏర్పాటు అయితే, ఆ ఏర్పాటులో భాగంగా ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలా? దాన్ని కొనసాగించాలి.